మీరు మానేశారు. మీరు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి బందోబస్తుగా వచ్చారా? లేదా ఈ హత్య జరుగుతూ ఉంటే ఆ హత్య చేస్తున్నటువంటి దాన్ని చూసి మీరు వారికి సహకరించడానికి వచ్చారా? ఇంతటి జంగిల్ రాజుని, ఇంతటి జంగిల్ రాజ్యాన్ని బహుశా ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మనం చూడం. చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, దీని మీద దీని సమాధానం చెప్పండి, మీ స్టాండ్ ఏంటో తెలియజేయండి. మీరు చేసినటువంటి, మీరు చట్టాల గురించి, న్యాయాల గురించి, లా అండ్ ఆర్డర్ గురించి, శాంతి భద్రతల గురించి పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తారు కదా. ఈరోజు జరిగినటువంటి దాడి మీద మీ తాలూకా స్టాండ్ ఏంటో తెలియజేయండి, మీ పార్టీ స్టాండ్ ఏంటో తెలియజేయండి, మీ పాత్ర ఏంటి, మీరు ఏ స్టాండ్ తీసుకోబోతా ఉన్నారు. అనేక సందర్భాల్లో రాంబాబు గారు ఉదయం కార్యక్రమం చూసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటే ఆయన్ని ప్రేరేపించేటువంటి కార్యక్రమం చేశారు, ఆయన రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేశారు, ఆయన్ని ఇబ్బంది పెట్టాలి, ఉదయం ఆయన అంతమొందించాలనేటువంటి ప్రయత్నం చేశారు, కుదరలేదు. చివరికి ఇంటి మీదకి వచ్చి అసలు ఆ గుంటూరు లాంటి పట్టణంలో, పోనీ అదేమో ఏ పల్లెటూరో ఏ అడవిలోనో లేరే, గుంటూరు సిటీలో, గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ముఖ్యమంత్రి కార్యాలయానికి, ఇప్పుడు వారు నడుపుతున్నటువంటి వారి రాజధానికి కూతవేటు దూరంలో, డీజీపీ కార్యాలయానికి అత్యంత సమీపంలో, అక్కడ ఎస్పీలు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి అత్యంత సమీపాన ఈ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తే, అంటే ఒక రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి పదవిలో, ఒక మాజీ మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద, ఒక వ్యక్తి ఆ ఇంటి మీద ఈ రకంగా దాడి చేసి వారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా సామాన్యుల తాలూకు పరిస్థితి ఏంటి, శాంతి భద్రతల తాలూకు పరిస్థితి ఏంటి? మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నా, ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది. ఆ కర్మ అనేటువంటిది తిరిగి మన దగ్గరికి వస్తే ఏ రకంగా ఉంటుందో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రుచి చూపిస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఎద్దెప్పుడు ఒకవైపు పడుకోదు, రాత్రి అయినంత మాత్రాన పగలు రాకుండా మానదు. అస్తమించినటువంటి సూర్యుడు మళ్ళీ సూర్యోదయం అవ్వకుండా మానడు.
ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీని మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో, ఏ రకంగా ప్రభుత్వం సమర్థించుకుంటుందో, ఏ రకంగా ప్రభుత్వం వివరిస్తుందో ప్రజలకి, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఏం చెప్తారో, మీరు చేసినటువంటి పాపాలు ఏ రకంగా దానికి మీరు సమాధానాలు ఇస్తారో అందరం కూడా ఎదురు చూస్తుంటాం. దీన్ని మాత్రం ఇక్కడితో విడిచిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఒకప్పుడు వంగవీటి మోహనరంగ, గతంలో ముద్రగడ పద్మనాభం గారు, ఈరోజు అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదుల నుంచి ఈ పార్టీ కోసం నిలబడినటువంటి వ్యక్తి. కేవలం ఆయన కంఠంతో ఏ రోజు కూడా తప్పుడు మాటలు మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఆయన మాటల్లో వ్యంగ్యం ఉంటుంది తప్ప ఆయన మాటల్లో ఏ రోజు కూడా తప్పుడు పదాలు వాడినటువంటి పరిస్థితి ఏ రోజు ఏ సందర్భంలో కూడా లేదు. కేవలం నిలదీసేటువంటి ధోరణి, ప్రశ్నించేటువంటి ధోరణి, ఇదంతా ఎందుకు చేశారనంటే మొన్న సంక్రాంతి రోజున, భోగి రోజున ఈ ప్రభుత్వం మీద ఒక గొప్ప పాటతో, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చేటువంటి ఒక పాటతో వారు ప్రజలందరినీ కూడా వారి తాలూకా ఉద్దేశాన్ని, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను తెలియజేసేటువంటి ప్రయత్నం చేసి మొన్న సంక్రాంతి పెద్ద ఎత్తున ప్రజల్లో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజల్లో ఏ రకమైనటువంటి కష్టాలు ఉన్నాయి, ప్రజల్లో ఏ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలనని తెలియజేస్తూ వారు ఒక పాటను విడుదల చేశారు. దాని మీద కోపం కనబడతా ఉంది ప్రభుత్వానికి. ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు అనేటువంటి కోపం కనబడతా ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు అనేటువంటి కోపం కనబడతా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తున్నాడు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక ధోరణి ఈ ప్రభుత్వ పెద్దల్లో కనబడుతుంది. వీటన్నిటినీ కూడా అంటే ప్రశ్నించేటువంటి ప్రతి కంఠాన్ని కోయాలనేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని ప్రతి దానికి ఒక ముగింపు అనేటువంటిది ఉంటుంది. ముగింపు వచ్చినటువంటి రోజున ఎంతోమంది నియంత్రణలు చూసాం ప్రపంచంలో. ఒక సద్దాం హుస్సేన్, ఒక గడాఫీ, ఒక హిట్లర్, రేపు అదే గతి చంద్రబాబు కూడా పడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడిని, వారి కుటుంబం మీద జరిగినటువంటి దాడిని, వారి మీద చేసినటువంటి హత్యా ప్రయత్నాన్ని, వారి కుటుంబ సభ్యుల మీద చేసినటువంటి హత్యా ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, మీరు చేసినటువంటి తప్పులకి తప్పకుండా రేపు ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఉంది. Thank you. కొంచెం ఫ్రీగా ఉండండి.
ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటి మీద తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గూండాలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున వారి ఇంటి మీద దాడి చేసి ఇంట్లో కుటుంబ సభ్యులు, వారి భార్య, కూతురు, వాళ్ళ మనవలు అందరూ ఇంట్లో ఉంటుండగా వాళ్ళని భయభ్రాంతులను చేసి గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి వారి నివాసాన్ని, వారి నివాసం ఎదురుగా ఉంటున్నటువంటి వారి పార్టీ కార్యాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. తద్వారా ఈరోజు మనకు మరొకసారి ఈ రాష్ట్రంలో జంగిల్ రాజ్ ప్రభుత్వం తాలూకా వారి కార్యక్రమాలు మరొకసారి రుజువు చేశారు. ఏ రకంగా ఒక మాజీ మంత్రి మీద ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదుల నుంచి, ఈ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత కానీ పెద్ద ఎత్తున ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మీద ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కేవలం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని ఇష్యూస్ని డైవర్ట్ చేయడం కోసం, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు ప్రచారాన్ని